హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను అటుకులతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఆనియన్స్ ఒకటి, పచ్చిమిర్చి 4, టొమాటోస్, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ పొడి అండ్ తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు తీసుకున్నాను. అలానే సాల్ట్ అండ్ పసుపు. సో ముందుగా కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక ఫస్ట్ పచ్చిమిర్చిని రోస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా రోస్ట్ అవ్వగానే మనం తాలింపు కోసం పెట్టుకున్నవి యాడ్ చేసుకుందాం. ఏ ఉప్మాకైనా శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకుంటే, అది కూడా బద్ద ఉద్దిపప్పు అంటారు, స్ప్లిటెడ్ ఉరద్దాలు అంటారు. సో అవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ ఉప్మా, ఏ ఉప్మాస్కి అయినా కూడా ఆ రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అవన్నీ వేసుకున్నాక ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుంటాం. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది చాలా ఇన్స్టెంట్గా అయిపోయే రెసిపీ అండి. బిజీ మామ్స్కి చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే బ్రేక్ఫాస్ట్ రెసిపీ లేదా ఈవినింగ్ స్నాక్ రెసిపీ ఎలాగైనా దీన్ని తినచ్చు. సో ఇక్కడ నేను 2 కప్స్ అటుకులు తీసుకున్నాను. అటుకులు బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా డర్ట్ ఉంటుంది. సో బాగా ఒకటి 3 to 4 times అన్నా వాష్ చేసుకోవాలండి. ఆనియన్స్ రోస్ట్ అయ్యే లోపల మనం అటుకుల్ని వాష్ చేసుకొని దాన్ని డ్రైన్ చేసుకొని పెట్టుకుంటాం. అటుకులు సరిగా వాష్ చేసుకోలేదంటే ఉప్మాలో ఏదో ఒకలాంటి స్మెల్ కూడా వస్తుంది. సో మనం వాష్ ఎంత బాగా చేసుకుంటే అటుకులు ఉప్మా అంత బాగుంటుంది. నానబెట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ 3 to 4 times బాగా వాష్ చేసి ఇలా వాటర్ అంతా డ్రైన్ అయ్యేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ లోపల మనకి ఆనియన్స్ రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు అండ్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. సో టొమాటోస్ బాగా మగ్గాలి, చాలా సాఫ్ట్గా అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంగువ పొడి, సాల్ట్, పసుపు పొడి అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి.
అటుకుల్లో ఐరన్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ ఉంటుంది కనుక హెల్త్కి చాలా మంచిది అండ్ త్వరగా జీర్ణం అయిపోతుంది. సో పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా పెట్టచ్చు మనం, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, వాటర్ అంతా కంప్లీట్ డ్రైన్ అయిపోయింది. సో ఇప్పుడు ఆ అటుకుల్ని మనం దీంట్లో వేసుకొని ఒకసారి బాగా మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా త్వరగా అయిపోయే రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా అటుకుల ఉప్మా ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదంటే కంపల్సరీ ట్రై చేయండి. సో అటుకుల ఉప్మాలో ఇంకా టేస్ట్ రావాలంటే పల్లీ పొడన్నా వేసుకోవచ్చు, లేదా చట్నీ పొడన్నా వేసుకోవచ్చు అండి, టేస్టీగా ఉంటుంది. సో నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీ అండ్ హెల్తీ అయిన అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. Thank you for watching.